కారు గుర్తు చేయాలి చూడమ్మ, మూడవ నెంబరు కారు గుర్తు చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ మన మన తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు రెండు టర్ములు తెలంగాణ గవర్నమెంట్ అయిపోయిన తర్వాత, కేసీఆర్ సీఎం అయిపోయిన తర్వాత మూడవసారి కాంగ్రెస్ గవర్నమెంట్ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆ వచ్చిన రాకన్నా ముందు కాంగ్రెస్ ఆడపిల్లల విషయంలో, రైతుల విషయంలో ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ హామీలలో ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేరలే. రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తామని అన్న రుణమాఫీ ఇప్పటి వరకు లేదు. మళ్ళా ఈ రోజు ఏం చెప్తున్నాడు సీఎం గారు అంటే ఆగస్టు పదిహేను తారీఖు అంటని చెప్పి అంటున్నాడు. ఆగస్టు పదిహేను తారీఖు కూడా ఇచ్చేది నమ్మకం లేదు. ఇంకోటి రైతు బంధు, రైతు బంధు అనేది కూడా ఎకరాకు పదిహేను వేలు ఇస్తా, కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు, నేను వచ్చినాక పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఆ కేసీఆర్ ఇచ్చిన పదివేలే ఈ రోజు వరకు లేవు, అది అట్లే ఉంది. మూడు ఎకరాల వరకే వేసిండు ఇప్పటి వరకు, ఆ తర్వాత ఎవరికి వేయలే. ఆడపిల్లలకు పద్దెనిమిది నిండిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు రెండు వేలున్నర అత్తోళ్ళకు పెన్షన్ వస్తే ఆడ కోడలు ఇదవుతుండ్రంటని చెప్పి కోడలు కూడా రెండు వేలున్నర ఇస్తా అన్న ఆమె ఇప్పటి వరకు దిక్కు ధ్యాస లేనే లేదు. అదే ఆడపిల్ల పెన్షన్, వితంతు పెన్షన్ కానీ, ఓఏపీ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఓఏపీ పెన్షన్ అయితే రెండు వేలు వస్తున్నాయి. ఆ కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు, నేను నాలుగు వేలు ఇస్తా వచ్చిన నెంబర్ అన్న రూపాయలు ఈ రోజు వరకు కేసీఆర్ ఇచ్చిన రెండు వేల రూపాయలు కూడా సరిగ్గా ఇచ్చకం లేదు. అదే వికలాంగులకు కేసీఆర్ చేసిన నాలుగు వేలు మాత్రమే ఉన్నాయి కానీ ఆరు వేలు చేస్తున్న పెన్షన్ ఇప్పటి వరకు అమలు కాలే. ఏ దాంట్లో కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని రకాల ఆరు గ్యారెంటీల మీద అన్ని రకాల విఫలమైంది. ఒక్క బస్సు మాత్రమే ఆడపిల్లలకు కొనసాగుతున్నది, అది మంచి ఉద్దేశమే. కానీ ఈ రోజు మన సీఎం కాన్స్టిట్యూషన్ ఉన్నా కూడా మన వద్ద ముస్లిప నుండి దౌలతాబాద్ నడిచే బస్సు సౌకర్యము లేకుండా రద్దు అయింది. ఇప్పుడు మన సీఎం సొంత కాన్స్టిట్యూన్సీలోనే ఈ పరిస్థితి ఉంటే వే మిగతా కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి పరిస్థితి ఉందంటే చెప్పి మీరు అందరు గ్రహించాలి. అది గ్రహించి మళ్ళీ కేసీఆర్ ను ఖచ్చితంగా గెలిపించినట్లయితే ప్రతిపక్ష పాత్రలో గట్టిగా కొట్లాడి రేవంత్ రెడ్డిని అన్ని రకాల హామీలు నెరవేరే విధంగా ఉంటాయని, లేనట్లయితే కేసీఆర్ కేసీఆర్కు ఓటై ఓటైనట్లయితే మళ్ళీ మనకు నేను ఎటువంటి హామీలు అన్ని హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చకుండానే ఓటర్స్ అందరూ నా వైపు ఉండరు, నాకు కాంగ్రెస్ కేసీఆర్ అనే ఉద్దేశంతో ఇటువంటి ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా ఐదేళ్ల వరకు గడుపుకుంటూ పోతాడు కాలము. మీరు వ్యతిరేకంగా ఓటు ఖచ్చితంగా కేసీఆర్ గుర్తుకు వేసి ఎంపీ గారిని మన్నె శ్రీనివాసరెడ్డిని గెలిపించినట్లయితే మనకు అన్ని విధాల ఇచ్చిన హామీలన్నీ త్వరితగతిన పూర్తి చేయడానికి గవర్నమెంట్ పూనుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కారు గుర్తు కోటేసి మీరు మన్నే జీవన్ రెడ్డి మన్నే శ్రీనివాసరెడ్డిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఇంటి తర్వాత మీరు అందరు కూర్చొని కూడా, ఆడపిల్లలు కూర్చొని కూడా పరి అందరు కూర్చొని కూడా ఆలోచన చేయండి. ఇంటికి పోయిన తర్వాత పది సంవత్సరాల కేసీఆర్ పాలన ఎట్లుండే, ఇప్పుడు వచ్చిన ఐదు నెలలకే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లున్నది అనేది మీరు అందరు ఆలోచన చేసి మీకు రెండు వేల పెన్షన్ వస్తున్నది, నాలుగు వేల పెన్షన్ వస్తుందమ్మా?
యాడది?
ఇంట్లో కాదు, నీకు రెండు వేల పెన్షన్ వస్తున్నది, నాలుగు వేలు ఇస్తున్నాడు. నాలుగు వేలు ఇస్తున్నాడా? ఆ నాలుగు వేలు ఇస్తేనేమో కాంగ్రెస్ కి, అదే రెండు వేలు వస్తేనేమో కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తేనేమో కేసీఆర్ కి. ఆ మీకు పద్దెనిమిది ఏళ్ళు నిండు వాళ్ళకి అందరికి అందుకొరకే మీకు రెండు వేలున్నర ఇస్తేనేమో కాంగ్రెస్ కి వేయండి, రెండు వేలున్నర రాకపోతే మీకు కూడా రెండు వేలున్నర ఇస్తున్నాడు కదా ప్రతి ఆడబిడ్డకు. రెండు వేలున్నర వచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్ కి వేయండి, రెండు వేలున్నర రాని వాళ్ళు కేసీఆర్ కి వేయండి. కేసీఆర్ కి వేస్తే ఖచ్చితంగా నాకు నా కాన్స్టిట్యూన్సీలోనే నా సొంత ఆ సొంత తాలూకాలనే నాకు ఇంత వ్యతిరేకత ఉండదంటే చెప్పి ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడు. మనకు త్వరితగతిన ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాడు. లేకపోతేనంటే యాభై హామీలు నెరవేర్చాడు, కాలం దొబ్బుకుంటూ పోతాడు. రైతుల విషయంలో కరెంట్ ఎప్పుడన్నా ఇట్లా పోతున్నదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఈ కాలం ఇట్లా పోతున్నదా? ఇప్పుడు ఇంటి యజమాని ఎవడైతే ఉంటాడో అవన్నీ పూర్తి నడిచినట్లే మంచిగా నడుస్తుంది కాలం. ఆ రకంగా ఆలోచన చేసి ఉండాలి.